ఒక పదిహేను వేల రూపాయలు మురళి సార్ ఇచ్చిందంటే ఐదు వేల రూపాయలు వాళ్ళ కష్టార్జితం నుంచి ఇచ్చారు. ఓకే, వాళ్ళ కష్టార్జితం. అదే విధంగా మెమోంటోస్ నేను ఇస్తా అని చెప్పాను. మూడు మెమోంటోస్ దాదాపు ఒక ఏడు వేల రూపాయలు మెమోంటోస్ అయినాయి. నేను ఇచ్చినాక నా పేరు కాకుండా లయన్స్ క్లబ్ పేరే పెట్టి కొట్టించాను సార్. ఓకే, అర్థమవుతుందా? ఇది ప్రోగ్రామ్ యొక్క ఎజెండా. <clears throat> దీనిలో భాగంగా వీళ్ళందరూ ఎంతో శంకర్ గాని పరమేష్ గాని ఇందులో చాలా మంది మిత్రులు ఎంతో కష్టపడి ప్రోగ్రామ్ అరేంజ్ చేసుకున్నారు. వాళ్ళందరికీ ఒకసారి చప్పట్లు కొట్టాల్సిందిగా మీ అందరినీ గ్యాదర్ చేసినందుకు విజ్ఞప్తి సార్. నెక్స్ట్, ఇక్కడ మేము ఎందుకు గ్యాదర్ అయ్యాం, మేము ఎందుకు సపోర్ట్ చేస్తున్నామంటే లయన్స్ క్లబ్ అండి సార్. లయన్స్ క్లబ్ ఏంటి సార్? లయన్స్ క్లబ్ అంటే ఒక సేవా సంస్థ. ఈ లయన్స్ క్లబ్ కు డబ్బులు ఎవరు ఇస్తారు? ఇవన్నీ ప్రోగ్రామ్ చేయండి, పైనుంచి ఇంటర్నేషనల్ నుంచి లక్షల లక్షలు వస్తాయి కదా, అవునా? ఒక్క రూపాయి కూడా రాదు. దాదాపుగా మీరు నమ్ముతారా నమ్మరు, నేను నాకు కూడా అంత పెద్దగా ఏం లేదు. లయన్స్ క్లబ్ లో జాయిన్ అయ్యేటప్పుడు ఎప్పుడు నా యొక్క ఉద్దేశం ఏంటంటే, నేను తినే దాంట్లో నుంచి నాకు కొంచెం పెట్టగలుగుతా, కానీ నాకు ఐదు ఆస్తులు ఎక్కువ తక్కువ లేవు సార్ అని చెప్పిన ఇలాంటి సార్లే ఆ రోజు మాట్లాడిన వర్డ్స్ అవి. నీ తినే దాని నుంచి కొంచెం పెట్టగలుగుతా అంటే వాళ్ళు ఏం చెప్పారు, లేపి నీలాంటి వాళ్ళే అవసరం, ఇలాంటి వాళ్ళు అవసరం, అది ఆ గుణం ఉంటే చాలు అని నన్ను ఎంకరేజ్ చేశారు. దాదాపు ఈ సంవత్సరం నేను లయన్స్ క్లబ్ కోసం ఒక లక్ష రూపాయలు ఖర్చు పెట్టుకున్నట్టు మీరు నమ్ముతారా నమ్మరా? లక్ష రూపాయలు ఖర్చు పెట్టుకున్నా, అతని నుంచి రెండు లక్షలు ఖర్చు పెట్టుకుని అసలు మురళీ సార్ అంటే లెక్కే లేదు, అన్ని అన్ని కలిపి వస్తుంటాయి. అంటే సొంత ఆర్జితం అంటే ఇక్కడ పార్టీలు కాదు, పొలిటికల్ కాదు, సొంతంగా ఖర్చు పెట్టాలంటే దమ్ము ఉండాలి, అవునా కదా? ఒక ఆయన అంటాడు, అంటే డిగ్నిటీ ఆఫ్ లేబర్ అంటే ఇది చాలా కష్టం సొంతంగా ఖర్చు పెట్టిందంటే, అవునా కదా? ఓకే, ఈ లయన్స్ క్లబ్ అనేది సేవా సంస్థ సార్. ఈ లయన్స్ క్లబ్ అనేది లయన్స్ క్లబ్, మా లయన్స్ క్లబ్ పేరేంటి sir? Lions Club of Kanagal sir. ఏం పేరండి? Lions Club of Kanagal. ఇలాంటి లయన్స్ క్లబ్ ఆఫ్ కనగల్ అనే సంస్థలు ప్రపంచంలో యాభై వేల సంస్థలు ఉన్నాయి సార్. ఎన్ని ఉన్నాయండి? మీకు కొంచెం ఒక టూ మినిట్స్ ఇంట్రడక్షన్ చేయడం కోసం, తెలియడం కోసం, మా గురించి తెలియాలి కదా. యాభై వేల సంస్థలు ఉన్నాయి సార్. మా దాంట్లో దాదాపుగా ఒక ముప్పై మంది మెంబర్స్ ఉన్నారు. One of the member Murali sir, మీరంతా ప్రెసిడెంట్ మన మెంబర్స్ మీ. ఇలాంటి వాళ్ళు పదిహేను లక్షల మంది మెంబర్స్ ఉన్నాం సార్. ఎంతమంది ఉన్నారండి? పదిహేను లక్షల మంది మెంబర్ are not. ఇప్పుడు దాదాపు ఎన్నో రోజు సార్ హాస్పిటల్ దగ్గర? ఏడు ఏడు వందల ఆరు వందల తొంభై తొమ్మిది రోజుల నుంచి డైలీ నాలుగు వందల యాభై మందికి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర భోజన సదుపాయం సంపాదించడంలో కోఆర్డినేటర్ గా వ్యవహరిస్తున్నారు సార్. ఒకసారి చప్పట్లు కొట్టాలి సతీష్ సార్. ఓకే, సతీష్ కోడి సార్ ఆరు వందల తొంభై తొమ్మిది రోజుల నుంచి దాదాపు రెండు సంవత్సరాల నుంచి దాదాపుగా ఓకే డైలీ నాలుగు వందల యాభై మందికి. దాని ఉద్దేశం ఏంది, ఆ క్రైటీరియా ఏదంటే, గవర్నమెంట్ హాస్పిటల్కి ఎవడన్నా పోవాలనుకుంటాడా? జనరల్ గా ఎవరు పేరు బీద ప్రజలు మాత్రమే పోతారు. బీద ప్రజలు పోయినప్పుడు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఎనిమిది గంటలకి ఎనిమిదిన్నరకి తీసుకొచ్చి మనం భోజనం చేసుకోగలుగుతామా? అక్కడ ఉన్న అటెండర్ అంటే మనం మన తోడుగా ఉండే వాళ్ళని అటెండర్ అంటాం కదా, అటెండర్ ఎనిమిదిన్నరకి అన్నం తీసుకురాగలుగుతామా? ఓకే, ఈ ఈ యొక్క స్కేర్సిటీ, ఈ కొరతను గమనించి మన సార్లందరూ లయన్స్ క్లబ్ పెద్దలందరూ గమనించి ఓకే బీద వాళ్ళకి ఈ రకంగా సేవ చేస్తే వాళ్ళకి న్యాయం జరుగుతుంది అనే ప్రోగ్రామ్ ని క్రియేట్ చేసి అతి తక్కువ ఖర్చుతోటి, నీ బర్త్డే ఉందనుకో, పోయి నా బర్త్డే సందర్భించి నాలుగు వందల యాభై మందికి అన్నం పెట్టి నేను సంతృప్తి కలుగుతుంది, జస్ట్ మూడు వేల రూపాయలు మాత్రమే. ఇక్కడ మీకు చెప్పే ఉద్దేశం ఎందుకు మెన్షన్ చేస్తున్నాను అంటే, ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ చుట్టూ తిరిగి వస్తే మా మురళీమామ ఇందాక ఇట్లా చుట్టూ తిరిగి వచ్చిండు, ఇందాక వచ్చి అంటుండు మా ఐదు ఆరు వందల బీరు బాటిల్ ఉన్నాయి అల్లుడు అంటుండు.
నిజంగా ఐదు ఆరు వందల బీర్ బాటిల్ ఉన్నాయి అల్లుడు అంటుండు. ఎక్కడ బీర్ బాటిల్స్ మామ అంటే చూడరా నాయన అదంతా బీర్ బాటిల్ ఉన్నాయి అంటుండు. అంటే మీరు మీ బర్త్డే ఉన్నా కానీ, మీదేని ఇంట్లో అమ్మన కానీ నాన్న కానీ ఏదైనా మంచి రోజు ఉన్నా కానీ, ఏదైనా పెద్దలది ఏదన్నా ఏదైనా కార్యక్రమం ఉన్నా కానీ ఏదో విధంగా ఆ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఒక మూడు వేల రూపాయలు ఇస్తే మీ పేరు మీద నాలుగు వందల యాభై మందికి ఉదయం బ్రేక్ఫాస్ట్ సౌకర్యం కల్పిస్తుంది సార్. అంటే ఇక్కడ ఉద్దేశం ఏంది? రెండోది, మన కనగల్లో కూడా కొంతవరకు నేను కొంత చెప్పగలిగాను. అగో మా మహేశ్వర రమేష్ చూసు మరి ఏం చెప్పాను, ఏదైనా బర్త్డే ఉంటే లైబ్రరీకి ఒక బుక్ ఇవ్వండి అని చెప్పాను. మీ మీ ఊర్లో కానీ మన ఏ ఊర్లో అయినా మీకు మీ బర్త్డే ఉందనుకో, ఒక లైబ్రరీకి ఒక బుక్ అయితే ఆ కలెక్షన్ ఆఫ్ బుక్స్ ఏంది most important. Collection of books ఒక స్టేజ్ తర్వాత అది నిండిపోద్ది. బుక్స్ చాలా ఇంపార్టెంట్. అంబేద్కర్ ఇంట్లో ఏం దొరికినాయి? డబ్బుల కట్టలు దొరికినాయా? ఇరవై ముప్పై ఎకరాలు దొరికినాయా? బుక్స్ మాత్రమే దొరికినాయి. అలాగే అందుకోసమే అతని దగ్గర అంత స్టామినా ఉంది కాబట్టి కాన్స్టిట్యూషన్ రాయడానికి అతనికి ఎలిజిబిలిటీ ఉంది. అవునా కానా? అంటే మీ బర్త్డే ఉన్నట్టు కానీ పార్టీలు ఇవ్వకండి సార్, అది సెకండరీ. ఇచ్చుడు ఇవ్వకపోతే ఒక బుక్ కొనియండి, ఒక జరిగితే నలుగురు సహాయం చేయండి అనేది ఇక్కడ చెప్పడంలో ఒక ముఖ్య ఉద్దేశం సార్. అర్థమవుతుందండి? That is the అంటే మీకు ఇక్కడ ఇంత ఈ వీళ్ళు ఎందుకు వచ్చి వీళ్ళు రారు, చాలా బిజీ ఉంటారు. మిమ్మల్ని కొంత ఎన్లైట్ చేయడం కోసం వచ్చారు ఇక్కడికి. మీకు మా గురించి, మా సేవా సంస్థ గురించి చెప్పడం కోసం వచ్చారు ఇక్కడికి. అదే ముఖ్య ఉద్దేశం. అర్థమవుతుందా సార్? ఇందులో మీకు ఒక ఆయన అంటాడు, ఇందులో రాజకీయం ఏమైనా ఉందా? ఉందా? మేము ప్రతి ఊరికి ప్రతి ఊరికి ప్రతి సండే సార్లందరి ప్రోత్సాహంతో ఐదు గంటలకు వెళ్ళి వన్ ఓ క్లాక్ దాకా ఎంతో కొంత ఎంతో కొంత యోగా కానీ, ఒక సంరక్ష హాస్పిటల్, ఐకాన్ హాస్పిటల్ సహకారంతో ఒక ఎనిమిది మంది డాక్టర్లతో ప్రతి ఊరికి వెళ్ళి వాళ్ళకి ఎంతో కొంత, అసలు చాలా మంది ఊర్లలో వ్యవసాయం చేసుకుంటారు సార్. వ్యవసాయం చేసుకునే సందర్భంలో వాళ్ళు బీపీ షుగర్ టెస్ట్ చేయించుకునే ఓపిక కూడా ఉండదు వాళ్ళకి. దాదాపు ఏ ఊరికి పోయినా ఒక రెండు మూడు వందల మందికి బీపీ షుగర్ టెస్టులు చేయించి నీకు ఈ ప్రాబ్లం ఉందని చెప్పగలుగుతాం. మినిమం మినిమం మెడిసిన్ ఇవ్వగలిగిన సార్ల సహకారంతో. ఇది చాలదా? అవునా కాదండి? ఇది చాలు, ఇది చాలు, ఇదే చెప్పగలిగితే చాలు. మనం మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడ మన ముఖ్య ఎవరినో విమర్శించడం కాదు ఇక్కడ ముఖ్య ఉద్దేశం, కొంత ఎన్లైట్ చేయడమే ఇంపార్టెంట్, కొంత మంచిని పెంపొందించడమే ఇంపార్టెంట్. అదే ముఖ్య ఉద్దేశం సార్. ఇక్కడ చెప్పుకుంటూ పోతే.